అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. మా ఐదో రోజు కాశీయాత్రలో భాగంగా మేము ఇక్కడ నుంచి అయోధ్య చాలా దగ్గర అని చెప్పేసి ఐదు రోజులు కూడా కాశీలో ముఖ్యమైనవన్నీ చూసుకుని, ఇంకా ఆరో రోజు ఇక్కడ కూడా అన్ని చూసుకుందాంలే, చుట్టుపక్కల మళ్ళీ ఎప్పటికొస్తామో ఏమో అని చెప్పేసి మా చిన్న తాతయ్య కొడుకు కోడలు అనమాట, మా మామయ్య అత్తయ్య కూడా ఇక్కడ వాళ్ళు పదిహేను రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నారు, కృష్ణప్రసాద్ గారు మంజులు గారు అని చెప్పేసి వాళ్ళతో మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇద్దరం కలిసి కారు మాట్లాడుకుని రెండు జంటలు అయోధ్య బాలరాముని ప్రతిష్ఠ అయిన తర్వాత అప్పటి నుంచి వెళ్దాం అనుకుంటున్నారట వాళ్ళు కూడా. మేము కూడా లక్కీగా ఇక్కడికి వచ్చాము, వెళ్ళి చూసొద్దాం అని చెప్పేసి అయోధ్య బాలరాముని చూడటానికని బయలుదేరామండి. అయోధ్యలో రామాలయంలో మెయిన్ టెంపుల్లో మాత్రం ఏమీ షూట్ చేసేయటానికి వీల్లేదండి. ముందే మనము ఒక రెండు మూడు కిలోమీటర్స్ ముందే ఫోన్స్ అన్నీ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేయాలి. చూడటానికి ఏమీ లేదు కానీ అక్కడ ఆర్కిటెక్చర్ అంతా చూస్తే మాత్రం రెండు కళ్ళు చాలలేదండి, అంత బాగుందన్నమాట. ఇక్కడ పెద్ద హనుమంతుడి గుడి అని, సీతామాత వంటశాల, ఇంకా కొన్ని సరయూ నదిలో మేము చేసుకున్న పూజలు, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు కూడా చూసి ఆనందించండి. టూరిస్టులు, భక్తులు మనం వెళ్ళిన వాళ్ళకి ఏంటంటే చాలా దూరంగా మూడు కిలోమీటర్ల దూరంలో అక్కడ మనం వెళ్ళిన కార్లన్నీ ఆపేస్తారండి. అక్కడ నుంచి ఆటో డ్రైవర్ని తీసుకుని మనం వెళ్ళాలన్నమాట. ఇక్కడికి వెళ్ళే వాళ్ళు ఇంకా ఆటో డ్రైవర్సే మనకి గైడెన్స్ ఇస్తూ ఉంటారనమాట. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అక్కడ ఆపి మనకి అన్నీ చూపిస్తూ ఉంటారు. అయోధ్య రాముని మందిరానికి వెళ్ళే దారిలో ఉన్న ముఖ్యమైన ఆలయాలన్నీ దగ్గర వాటి దగ్గర ఆపేసి దర్శనం చేయిస్తూ అక్కడ విశిష్టత ఏంటి అని చెప్పేసి వాళ్ళే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట. వెళ్ళే దారిలో శ్రీ విజ్ఞాన విరాట్ విజయ విజయరాముడి మందిరము, చిన్న హనుమాన్ గుడి. కాశీలో అంతా రోజు ఓం నమ శివాయ ఓం నమ శివాయతో మారుమోగిపోతూ ఉంటే ఇక్కడ అయోధ్యలో అడుగుపెట్టిన దగ్గర నుంచి జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఎటోటి నుంచి మనకి వినిపిస్తూనే ఉంటుందండి. మనసు పరవశించిపోయే విధంగా ఉంటుందన్నమాట. అవన్నీ మనం వినటానికి అసలు మనమేనా అక్కడ అయోధ్యలో అడుగు పెట్టామా అన్నంత ఎంత సంతోషం, ఆనందం, ఆశ్చర్యం వేసిందండి. ఇక్కడ విశ్వ విరాట్ విజయరాఘవ మందిరాన్ని సందర్శించుకున్నామండి. ఇక్కడ అభిషేకం జరుగుతుందన్నమాట. మేము కూడా అక్కడ కాసేపు నుంచుని అభిషేకం చూసుకుని అక్కడున్న హనుమాన్ కూడా దర్శనం చేసుకున్న తర్వాత అయోధ్యలో ఉన్న ఆ మెయిన్ మెయిన్ ఆలయాలు మాత్రమే చూపించాడండి. ఇలా అయోధ్య అంతా రెండు కళ్ళతో పరికించి చూస్తూ రాముల వారు సర అక్కడ నివసించి నడయాడిన ప్లేస్ కదా, అవన్నీ చూసుకుంటూ అలాగా అక్కడి నుంచి మొత్తం పాటలు ఏమీ షేర్ చేయడానికి లేదండి, కాపీ రైట్స్ పడతాయి. జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ అసలు ఎక్కడ విన్నా కూడా అదే పాట అన్నమాట. అందరి నోడల్లో జై శ్రీరామ్ జై శ్రీరామ్.
మమ్మల్ని తీసుకెళ్ళిన ఆటో డ్రైవరే మాకు గైడెన్స్ ఇస్తున్నాడు అనమాట. అక్కడక్కడ ఏంటి, ఎక్కడెక్కడ ఏమున్నాయి అనేది చెప్తూ వస్తున్నాడు. మధ్య మధ్యలో ఆపుకుంటూ అవన్నీ చూ చూపించుకుంటూ మమ్మల్ని తీసుకెళ్ళాడనమాట. ఇక్కడ తులసి ఘాట్ దగ్గర మమ్మల్ని ఆపి ఇవన్నీ చూపించాడండి.
जो प्लेस देख रहे हैं इसको कहते हैं राम जी की पैड़ी। जो दीपोत्सव होता है, दिवाली में दिया जलाया जाता है, वो इधर ही लगता है। अब की बार उनतीस लाख ट्वेंटी नाइन लाख दिया लगा था, जिसमें से twenty eight lakh twenty five thousand two fifty seventeen इधर पे गिनीज बुक की टीम आई थी, रिकॉर्ड की थी। मतलब साढ़े अट्ठाईस लाख समथिंग दीपक इधर रिकॉर्ड किए गए हैं, जो तीन मिनट से अधिक जले हैं। ये राम जी की पैड़ी कहते हैं। सरयू का जल इसमें आता है।
राम जी की पैड पैड बोले पैड बोले तो पैड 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 बोले तो क्या?
जी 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 सरयू जी का जल आता है, फिर वापस से सरयू जी में चला जाता है। इधर भी इधर भी पूजा पाठ आचमन करते हैं और नदी में भी पूजा पाठ आचमन करते हैं। आप अच्छे से विजिट करिए, देखिए।
पैड का ना, पैड का क्या? पैड पैडी।
राम जी की पैड़ी नाम ही है पैड़ी जी। सरजू रिवर, ये तुलसी घाट है। यहाँ पे नित्य आरती होती है माँ सरयू की। इनको आदि कुंवारी माँ सरयू कहते हैं। आदि कुंवारी इसलिए कहते हैं, इनका किसी भी नदी से कोई अटैचमेंट नहीं है, इसलिए इनको आदि कुंवारी माँ सरयू बोलते हैं। आचमन करिए या स्नान करिए, जो आपकी इच्छा वो करिए, करके आइए। ठीक है सर, जय श्री राम।
సరయూ నది చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది అని, రామాయణంతో అనుసంధానమై ఉంది అని, శ్రీరాముడు నివసించిన అయోధ్య నుండి ప్రవ ప్రవహిస్తోందని చెప్పేసి ఈ నది శ్రీరాముడు వనవాసం నుండి అయోధ్య తిరిగి వచ్చేంత వరకు ఆయన జీవితానికి సాక్ష్యంగా నిలిచిందని, అంతేకాకుండా హిందువుల విశ్వాసం ప్రకారం శ్రీరామ లక్ష్మణులు కూడా అవతారం చాలించడానికి ఈ నదిలోకే ప్రవేశించారని చెప్తూ ఉంటారు కదా. ఈ నది ఉత్తరాఖండ్లో ఉద్భవించిందటండి. ఇక్కడ సరయూ నది దగ్గరికి వెళ్ళిన తర్వాత అందరం కూడా నీళ్లు జల్లుకుని, మా అత్తయ్య కిట్ తీసుకొచ్చారన్నమాట. పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒత్తులు అన్నీ కూడా తీసుకొచ్చారు. అక్కడ ఇద్దరం కూడా చక్కగా ఒత్తులు వెలిగించుకున్నాము. అక్కడ కూడా పూలు ఒత్తులు అవి అమ్ముతూ ఉంటారనమాట. ఇరవై రూపాయలకి మనకు ఒక చిన్న బౌల్ ఇస్తారు. దానిలోనే మనకు ఒక ప్రమిది కూడా ఉంటుంది. దానిలో మనం చక్కగా ఒత్తులు వెలిగించేసుకోవచ్చు అనమాట. సరయూ నది తీరంలో దీపాలు వెలిగించుకోవడానికి ఇక్కడ శివలింగాలు ఏర్పాటు చేస్తున్నాయండి. చక్కగా కార్తీక మాసం కదా, వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ ఉసిరికాయ దీపాలు అవన్నీ కూడా వెలిగిస్తున్నారండి. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో కాశీయాత్రలో భాగంగా ఇక్కడ అయోధ్య వచ్చి సరయూ నదిలో, సరయూ నది తీరంలో ఇక్కడ దీపాలు వెలిగించడం చాలా చాలా ఆనందించామండి మేము. భగవంతుడి అనుగ్రహంగా భావించాము.
సరియు నది నుంచి మేము ఇంకా అలా వెళ్తుంటే అక్కడ ఒక పెద్ద హనుమంతుడి విగ్రహం మధ్య కాళ్ళలోంచి లోపలికి వెళ్తే పెద్ద మ్యూజియం ఉందండి, రామాయణం అంతా కూడా. అదంతా కూడా చూసి వచ్చామన్నమాట. ఇక్కడ టికెట్ టెన్ రూపీస్ తీసుకున్నారండి. దీనిలోంచి మేము ఇంకా లోపలికి వెళ్ళి ఇవన్నీ కూడా మొత్తం మ్యూజియం అంతా చూసి వచ్చాము. చిన్న మ్యూజియమే, మరీ పెద్దదేం కాదు. కానీ అయోధ్యలో మీతో షేర్ చేసుకోవడానికి మెయిన్ టెంపుల్ అయితే ఏం లేదండి, ఫోన్స్ అలౌ చేయలేదు. దాదాపు ఒక టూ కిలోమీటర్స్ ముందే మనం ఫోన్స్ అన్నీ కూడా అక్కడ క్లాక్ రూమ్లో పెట్టేసుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళు అంటే సెవెంటీ ప్లస్ వాళ్ళకి వీల్ చైర్స్ ఇస్తారనమాట. వాళ్ళు ఏం నడిచే పని ఉండదు. మిగిలిన వాళ్ళందరూ కూడా చాలా నడక ఉంటుందండి. ఇక్కడ కూడా ఫిట్నెస్ చాలా ఇంపార్టెంటే. ప్రతి చోట కూడా మనం ఏ క్షేత్రానికి వెళ్ళినా కూడా మెట్లు ఎక్కటం అయితే ఏంటి, వాకింగ్ అయితే ఏంటి, ప్రతి చోట కూడా మనకి హెల్తీగా ఉంటేనే ఇలాంటి చోట్లకి రావాలండి. అన్నీ చూడాలన్న ఉద్దేశం ఉన్న వాళ్ళైతే మాత్రం చాలా ఫిట్గా రావాలి. ఇక్కడ ఏంటంటే వీల్ చైర్ హండ్రెడో వన్ ఫిఫ్టీయో ఇచ్చారు. మా మావయ్య అత్తయ్య ఇద్దరు వీల్ చైర్స్ తీసుకున్నారనమాట. వాళ్ళ వెనకాల ఒక పర్సన్ పంపిస్తారు. మా మావయ్య వెనకాల మా వారు, అత్తయ్య వెనకాల నేను వెళ్ళి చాలా మంచి దర్శనం చేసుకున్నామండి. అదంతా మీతో ఏమీ షేర్ చేసుకోవడానికి లేదు కాబట్టి ఈ మ్యూజియం చూస్తూ మీరు ఈ విషయాలన్నీ తెలుసుకుంటారని చెప్పేసి మీతో ఇవంతా కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక శ్రీరామ సీతారామచంద్ర స్వామి వారి మందిరం ఉందండి. ఎంట్రన్స్లో పాదుకలు ఉన్నాయి. చక్కగా పాదుకల్ని దర్శనం చేసుకున్న తర్వాత మేము కరెక్ట్గా హారతి టైంకి వెళ్ళామన్నమాట. హారతి అంతా కూడా చక్కగా మీరు కూడా చూడండి.
ये रुद्र अवतार है राम जी का, जो माता कौशल्या को बचपन में राम जी ने दिखाया था। जाइए दर्शन करिए, नमस्कार करिए, फिर आगे की यात्रा करिए।
Thank you భయ్యా. ఇక్కడ ఒక బావి చూపించారండి. ఈ బావిలో సీతామాత నీళ్లు తోడుకునేదని, ఆ పక్కనే ఉన్న ఒక పెద్ద వంటశాల చూపించారనమాట. దానిలోనే సీతామాత వంట చేసుకునేవారు అని చెప్పి చెప్పారు.
ये सीता माता का kitchen room, daily one thousand sadhu, five hundred cow, two hundred student, free भोजन सभी हिंदू के लिए। जो भोजन से पैसा बचेगा वो नया मंदिर में लगाएंगे। बोलो राम सीता की जय। आइए प्रसादम लेते हैं।
ఈ కిచెన్ హాల్లో పెద్ద పెద్ద బాండీలు, పెద్ద పెద్ద కుకింగ్ బౌల్స్ అవన్నీ ఉన్నాయండి. పెద్ద పెద్ద గిన్నెలు అవిను. ఇవన్నీ చూస్తుంటే భలే ఆశ్చర్యం వేసిందనమాట. ఇక్కడ ఒక స్వామీజీ ఉన్నారు. ఆయన రైస్ కానీ రోటీస్ కానీ ఏమీ తినరని, కేవలం పాలు పళ్ళుతోనే చాలా ఇయర్స్గా ఇక్కడ నివసిస్తున్నారని చాలా ఇదిగా ఆయన గురించి చెప్పారండి.
शांति के लिए स्वामी महाराज नया मंदिर बनाते हैं। ये मंदिर का नाम राम अर्चा मंदिरम। अभी हाँ, ये न, अभी नया कोयल बनता बोलो राम स्वामी की।
ఇక్కడ ప్రతిరోజు కూడా వెయ్యి మంది సాధువులకి, అలాగే ఐదు వందల మంది స్టూడెంట్స్కి, ఐదు వందల మంది గోమాతలకి అన్నదానం జరుగుతూ ఉంటుందట. ఏమైనా కొంత డొనేట్ చేయమని చెప్పారనమాట. మేము కూడా కొంత డొనేషన్ ఇచ్చామండి. అక్కడి నుంచి అయోధ్యలో హనుమాన్ ఆలయం చాలా ఫేమస్ ఆలయం ఒకటి ఉందండి. చాలా ప్రసిద్ధి చెందిన ఆలయము. ఆలయాన్ని హనుమాన్ గర్హి అని అంటారట. చాలా ప్రసిద్ధమైన పురాతన ఆలయం అంట ఇది. ఈ పురాణం ప్రకారం, ఒక పురాణం ప్రకారం ఈ ఆలయాన్ని పదో శతాబ్దంలో నిర్మించారని చెప్పేసి రాజు విక్రమాదిత్య సోదరుడు జగత్ సింగ్ నిర్మించాడని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్పారండి. తులసీదాస్కు తక్కువ కులం వాడని చెప్పేసి అయోధ్యలో ప్రవేశాన్ని నిరాకరించారట అప్పట్లో. అప్పుడు ఆయన ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్పి కూడా ఇంకో కథనం చెప్తున్నారండి. ఇక్కడ అయోధ్యకి వెళ్ళి వెళ్ళిన వాళ్ళు తప్పనిసరిగా ఈ హనుమంతుడిని దర్శనం చేసుకోవాలని రామభక్తులు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క రామభక్తులు అయోధ్య నగరంలో నడిబొట్టులో ఉన్న ఈ ఆలయాన్ని తప్పకుండా సం-, సందర్శించుకోవాలి అని కూడా ఇక్కడ వాళ్ళు చెప్తున్నారనమాట. అలా సందర్శించుకుంటేనే అయోధ్య యాత్ర పూర్తి అవుతుంది అని చెప్పేసి ఇక్కడ వాళ్ళంతా కూడా చెప్పటం జరిగిందండి. మేము వెళ్ళిన రోజు కార్తీక సోమవారం అండి. కొన్ని వేల మంది భక్తులు వచ్చారనమాట. పవనపుత్ర హనుమాన్కి జై అని జై జయకారాలతో మెట్లెక్కుతూ ఉన్నారు. ఆలయంలో కొన్ని వందల కోతులు కనిపించాయండి. కొంచెం మన చేతిలో ఉన్న వస్తువులు జాగ్రత్తగా పట్టుకోవాలన్నమాట. అక్కడ హనుమాన్ చాలీసా లిఖించబడి ఉంటుందన్నమాట గోడ మీద. చక్కగా మనం చదువుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడ కొంతమంది భక్తులు ఒక చిన్న గది లాంటిది ఉంది, దానిలో కూర్చుని భజన చేస్తున్నారు.
बोलो सियावर रामचंद्र की।
అక్కడ ఉన్న ఇద్దరు పాండాలు భక్తులు తెచ్చిన కోవా ప్రసాదాన్ని సగం తీసి ఆ డబ్బాల్లోంచి సగం తీసి లోపలికి వేసి స్వామి దగ్గరికి మళ్ళీ వాళ్ళకి సగం ఇచ్చేస్తూ ఉంటారనమాట. చివరిగా ఇవన్నీ చూసుకున్న తర్వాత అయోధ్య బాలరాముని దర్శనానికి వచ్చామండి. చాలా అద్భుతమైన దర్శనం అయిందనమాట. మా అత్తయ్యని మావయ్యని వీల్ చైర్స్లో కూర్చోబెట్టుకుని వాళ్ళ వెనకాల వెళ్ళిపోతే ఏంటంటే మనకి వాళ్ళతో పాటుగా దర్శనం అయిపోతుందనమాట. ఇంకా మనం వెయిట్ చేయాల్సిన పని లేదు. చాలా అద్భుతంగా దర్శనం అంతా అయిందండి. ఇంకా చాలా ఉపాలయాలు కట్టడాలు జరుగుతున్నాయండి. అవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత అయితే ఇంకా మనకి ఇంకా బాగా చూస చూడొచ్చు అనమాట. ప్రస్తుతానికైతే బాలరాముడి దర్శనం చాలా బాగా జరిగిందనమాట. రెండు కళ్ళు చాలనంత అద్భుతంగా. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మన నెక్స్ట్ వీడియో వచ్చేసి గంగాహారతి అండి. చాలా అద్భుతమైన గంగాహారతి నిన్న మేము వెళ్ళొచ్చాం అనమాట. అదంతా కూడా మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. వారణాసిలో ఉదయం ఆరు గంటలకు బయలుదేరిన వాళ్ళం రోజంతా అయోధ్యలో గడిపి తిరిగి మళ్ళీ వారణాసికి వచ్చేసరికి రాత్రి పది గంటలైందండి. వారణాసిలో అయితే ఏంటి, అయోధ్యలో అయితే ఏంటి, మేము చక్కగా దర్శనాలు చేసుకుని ముందు మనస్ఫూర్తిగా స్వామిని ప్రార్థించుకున్న తర్వాతే మీతో వీడియోస్ క్లిప్పింగ్స్ తీసుకుని షేర్ చేసుకుంటున్నానండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మన ఛానల్లో వీడియోస్ నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై శ్రీరామ్.